Chandrababu రావాలి.
అదే ఈ దేనికోసం అని మీరు భావిస్తున్నారు?
ఎందుకు ఇక పనులు లేక ఇక్కడ కూర్చున్నాం చెట్టు కింద.
పనులు లేవు జగన్ గారు వచ్చిన తర్వాత.
జగన్ గారు వచ్చినాక ఉపాధి లేదు మాకు. ఉపాధి లేక చూడండి ఎలా కూర్చున్నారు జనాలంతా.
అందరూ ఖాళీగానే కూర్చున్నారు.
అందరు ఖాళీగా ఉంది. రియల్ ఎస్టేట్లు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
ఓకే అండి.
ఆయన పథకాలు అంటున్నాడు కానీ ఏమి పథకాలు? అభివృద్ధి చేసి పథకాలు ఇస్తే అది ఒక అందంగా ఉంటుంది. ఆయన మంచి పాలన చేయొచ్చు. అలాంటిది ఇలా చేశాడు రాష్ట్రాన్ని. అందుకని ఈసారి TDP వస్తుంది పక్కా.
TDP వస్తుంది. ఇక్కడ తూర్పులో ఎవరు గెలుస్తారు? గద్దె రామ్మోహన్ రావు గారు.
గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారు.
అవినాష్ గారు బాగా డెవలప్ చేస్తున్నారు అనేది కొంతమంది చెప్తుంటారు.
అవినాష్ గారు చేస్తున్నారు,
అయినా కానీ ప్రభుత్వం కోసం అంటారా?
అయినా కానీ ప్రభుత్వం మారుద్ది ఈసారి కంపల్సరిగా. జనాల అందరిలోనూ కూడా మారుద్దనే ఒక అభిప్రాయం వచ్చింది.
ఓకే అండి. ఓకే.
ఈ 5 ఏళ్ళు మట్టుకు ఇక పడ్డారు జనాలు. ఇక 5 ఏళ్ళు ఆయన పక్కన పెడతారు. మళ్ళీ మళ్ళీ ఇంక ఈసారి మళ్ళీ వస్తే వస్తాడు. అది
రాజధాని ఎఫెక్ట్ ఏమైనా గట్టిగా తగులుతుంది అంటారా ఈసారి?
మరి రాజధాని లేదుగా మనకి. అక్కడెక్కడో వైజాగ్ అంటున్నాడు, కర్నూలు అంటున్నాడు.
ఓకే అండి. ఓకే.
ఎందుకు ఉన్నదాన్ని డెవలప్ చేసుకుంటే ఇక్కడే బాగుండేది. ఆయన ఇష్టం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఇష్టం వచ్చిన చోట పెడతాడు.